డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గోదావరి సెంట్రల్ డెల్టా, తూర్పు డెల్టాలలో ఉన్న మొత్తం ఆయకట్టు విస్తీర్ణం 2,71,658 ఎకరాలకు 2024-25 రబీ సీజన్లో పూర్తి స్థాయిలో సాగునీటి ఆయకట్టుకు సాగునీరు సరఫరా చేసేందుకు జిల్లా స్థాయి సలహా సంఘం నిర్ణయించిందని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. స్థానిక కలెక్టరేట్లో నిర్వహించిన జిల్లా నీటిపారుదల సలహా సంఘ సమావేశం ఈ మేరకు ఏకగ్రీవంగా తీర్మానించింది. 2024-25 రబీ సీజన్ ఫసలి 1434 పంట మొత్తం ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు గోదావరి నదిలో పుష్కలంగా సాగునీటి నిల్వలు ఉన్నాయని జలవనరుల శాఖ కార్యనిర్వాహక ఇంజనీర్ బి శ్రీనివాసరావు సమావేశంలో పేర్కొన్నారు. గోదావరి సెంట్రల్ మరియు తూర్పు డెల్టాల పరిధిలో 2,71,658 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు సమృద్ధిగా అందించాలన్న కార్యనిర్వాహక ఇంజనీర్ శ్రీనివాసరావు యొక్క ప్రతిపాదనను నీటిపారుదల సలహా సంఘం ఆమోదించింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ పూర్తి స్థాయిలో సాగునీటిని సరఫరా చేయాలని నీటిపారుదల సలహా సంఘం నిర్ణయించిందన్నారు.
మళ్ళీ మన పోలవరం నుంచి రిలీజ్ చేసి ఓకే సార్. అది కాకుండా కొద్దిగా వర్షం కూడా పడింది సార్, ఇబ్బంది లేకుండా అయిపోయింది సార్.
ఓకే.
అదేవిధంగా వాటర్ అవైలబిలిటీ ఆఫ్ సీలేరులో 89.6 TMC ఉంది సార్. వాటర్ అవైలబిలిటీ లేదు సార్, కమ్యూనికేట్ చేశారు సార్, జెన్కో కమ్యూనికేట్ చేశారు.
జెన్కో వాళ్ళు కమ్యూనికేట్ చేశారా మనకి?
ఈ ఇంప్లిమెంట్ టనల్ సిస్టమ్ వారాబంద్ ద్వారా కూడా మనం 4-5 TMCలు సేవ్ చేసుకుంటాం సార్.
సార్ మనకు వచ్చేసరికి రబీ వచ్చేసరికి 1,69,700 ఎకరాలు మనకి పడింది సార్ మనకి. లాస్ట్ ఇయర్ కూడా ఏ వచ్చి మన ఆర్ఎస్కే సార్.
సో ప్రీవియస్ రబీలో ఇన్వాల్వ్ అవుతారా?
Cross funds only.